సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బాగున్నారు కదా? మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి, మనము ఏది దాచిపెట్టాలని ప్రయత్నించినా అది ఎప్పటికైనా బయటకు వస్తుంది. పాపము చేస్తూ మంచి క్రియలు చేస్తూ కప్పించగలుగుతామా? లేదు. ఎందుకు బ్రదర్ అని మీరు అడగొచ్చు. దీంట్లో ఇంకా లోతుగా మీరు తెలుసుకోవాలి అని అంటే ఈ వాక్యాన్ని మీరు వినండి. ఈ వాక్యాన్ని ప్రారంభించే ముందు నా విజ్ఞాపన, అందరము ప్రార్థనలో ఏకీభవిద్దాం. వీలైన వారు మోకరించండి, కళ్ళు మూసుకోండి, తలలు వంచండి, చేతులు చూడండి. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మరొక రోజు మా జీవితాల్లో పొడిగించి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. మీ కృపను బట్టి ఈరోజు మేము సజీవులుగా ఉన్నాం. దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో మీరున్నందుకు ఎంతో వందనాలు. యేసు అనుచరుల పరిచర్యకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తూ వస్తున్నారు ప్రభా. వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా తండ్రి మౌనిక గారు వివాహం కొరకై, మోజెస్ గారి వివాహం కొరకై, అదేవిధంగా ఐశ్వర్ చంద్ గారు ప్రభా, అనన్య గారు వారి ప్రెగ్నెన్సీ కొరకై, ప్రత్యూష గారు గర్భఫలం, ప్రణయ్ గారి వివాహం కొరకే ప్రభా, ప్రభావతి గారు ప్రభా, వినీష శిరీష వీరవర్ధిని వారి వివాహాల కొరకై, శ్రీనుబాబు గారు ప్రభా, ప్రశాంత్ జాబ్ గురించి ప్రార్థన, సుజిత మ్యారేజ్ గురించి, అనుష గారి కొరకే ప్రభా, గర్భఫలం కొరకే, లింగస్వామి గారు ఆరోగ్యం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా యేసురత్నం గారు ఆరోగ్యం కొరకే, ఎస్ రత్నకుమారి గారు ఆరోగ్యం కొరకే, ప్రశాంత్ కుమార్ గారు ఆరోగ్యం కుటుంబం కొరకే, నరేంద్ర కుమార్ గారు ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి తనుశ్రీ కొరకే ప్రార్థిస్తున్నాం. సుప్రీత్ ప్రమీల ఆంటీ గారు, షారోన్ ఆంటీ గారు, రాధా గారు కొరకే ప్రార్థిస్తున్నాం. షీబా రాణి గారు కొరకే ప్రవ్వా, శాంత పరదేశి గారు కొరకే, మిథుత్సల ఆంటీ గారు కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సోని గారు కొరకే, సంధ్యా గారు కొరకే, ఈ విధంగా పేరు పేరున ప్రతి బిడ్డ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రవ్వా, ఈ వాక్యం వింటూ ఎవరైతే ప్రార్థన అవసరతలు ఇవ్వకుండా వారి హృదయాల్లో ప్రార్థిస్తూ ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థనను కూడా మీరు ఆలకించమని బ్రతిమలాడుతున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రవ్వా మీ కృపచేత మేము సజీవులుగా ఉన్నాము అనే ఈ గొప్ప సత్యాన్ని ప్రవ్వా ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ కోటేశ్వరరావు గారు, నాగమణి గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని ప్రవ్వా వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి సహాయపడ్డారు ప్రవ్వా. వారు ఏలూరు వాస్తవ్యులు ప్రవ్వా, వారి బిడ్డలు దివ్య, అల్లుడు జాషువా కొరకై, వారి బిడ్డలు నిస్సి, స్వాస్య, ఆసాఫ్ మాథ్యూ కొరకై, అదేవిధంగా కోటేశ్వరరావు అంకుల్ నాగమణి గారి కుమారుడు ప్రవ్వా శామ్యుల్, కోడలు జోష్నా కొరకే, వారి బిడ్డలు దైవిక్, చెర్రీ, హ్యాఫాక్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్టోబర్ ట్వెల్త్ ఈరోజు ప్రవ్వా దైవిక్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. నాయనమ్మ, తాతయ్య కోటేశ్వరరావు గారు, నాగమణి గారు సహాయపడ్డారు ప్రవ్వా. వారిని నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా అక్టోబర్ ట్వంటీ సెకండ్న ప్రవ్వా నిస్సి స్వాస్య బర్త్డే సందర్భంగా కూడా ప్రవ్వా ఆ బిడ్డకి అడ్వాన్స్ బర్త్డే విషెస్ చెప్తున్నాము తండ్రి. వారి అమ్మమ్మ తాతయ్య గారి తరపున వారిని, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం ప్రవ్వా. మా ప్రియులు, మా తల్లిదండ్రుల సమానులైన రాఘవరావు కోటేశ్వర అంకుల్ గారు, నాగమణి ఆంటీ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబం మీ సువార్తని ప్రేమిస్తూ ప్రవ్వా యేసు అనుచల పరిచర్యను ఎంతగానో బలపరుస్తున్న కుటుంబం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించే అనేకులకు ఆశీర్వాదకరంగా తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారు, బిడ్డలు, మన్వళ్ళు, మనవరాళ్ళు కూడా అంతే విశ్వాసంతో జీవించే అనుభవంలోకి నడిపించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును, ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయును. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఆజ్ఞ. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం సూక్తి. అంధకారంలో నువ్వు ఎవరవుతావో అదే నీ స్వభావం. Character is what you are in the dark. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రవ్వా, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులైన రాఘవరావు కోటేశ్వర అంకుల్ గారిని, నాగమణి గారిని ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నాం ప్రవ్వా. దైవికాన్ని, అదేవిధంగా అక్టోబర్ ట్వంటీ సెకండ్న బర్త్డే ఉన్న ప్రవ్వా నిస్సి స్వాస్యాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని ఈ వాక్యం వినబోతున్న బిడ్డలతో, బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించి మా హృదయాలు మీ వైపు మళ్లించుకోమని ఏసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. నేను ఎందుకు ఈ మాట చెప్తానో తెలుసా? ప్రార్థనలో ఏకీభవించాలి. ఆ ఆమెన్ అనేది దేవుడు వింటున్నారు. ఈ ఆమెన్లో మీ హృదయంలో ఉన్నది కూడా మీరు నాతో పాటు ఏకీభవిస్తున్నారు. కాబట్టి మీరు ఆమెన్ చెప్పాలి, ఏకీభవించాలి. ఏదో కళ్ళు మూసుకున్నాం, లేకపోతే అటు ఇటు తిరుగుతూ పనులలో ఉంటూ ఫోన్ పట్టుకొని ఏదో వినాలి కాబట్టి వింటున్నాం అనే దాంట్లో మీరు ఉండకూడదు. కాబట్టి ఆమెన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబం, మీ వైవాహిక జీవితం ఏ విధంగా ఉంది? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ ఆంటీ బాగున్నారా?
అంకుల్ మీరు బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ ఆత్మీయ జీవితం బాగుందా? అన్నయ్య ఎలా ఉన్నావు అన్నయ్య? వైవాహిక జీవితం బాగుందా? బాగా కొనసాగుతుందా? లేకపోతే బాధ్యతలు, టెన్షన్లు బ్రదర్, అప్పులు ఉన్నాయని బాధపడుతున్నావా? అక్కయ్య నువ్వు ఎలా ఉన్నావు? ఇంట్లో పనులు ఎక్కువైపోయాయి, బిడ్డల వేధింపులు ఎక్కువైపోయాయి, అర్థం చేసుకునేవారు లేరని బాధపడుతున్నావు. తమ్ముడు నీ మీద భారం ఎక్కువగా ఉంది, ఏదో సాధించాలి, ఏదో ఒకటి చేయాలి, తల్లిదండ్రులను చూసుకోవాలని. చెల్లెమ్మ నువ్వు కూడా ఏదో సాధించాలని ప్రయత్నంలో ప్రయాసపడుతూ ఉన్నావు. ఇవన్నిట్లలో ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నావు? ఈరోజు చాలామంది నా అనేవారిని నమ్ముతూ ఉంటారు. లేకపోతే ఆత్మీయ జీవితంలో సరిగ్గా లేకపోయినా మంచి పనులు చేస్తే సరిపోతుందిలే, నేను అనుకున్నది నేను సాధించేస్తాను, అనుకున్నట్టు నేను జీవించగలుగుతాను అని అనుకుంటుంటారు. నేను చాలామందిని గమనించాను. మీరు ఆలోచించండి. ఈ వీడియోని చూడండి ఒకసారి. ఈ వీడియోలో ఒక ఆయన కిందున్నాడు, పడిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు. అతనికి సహాయం చేస్తున్నట్టు కనపడుతుంది. చిన్న కార్టూనే కానీ ఎంత మీనింగ్ ఉంది చూడండి. ఆయన సహాయం చేస్తున్నట్టే కనపడుతుంది కానీ సహాయం చేయట్లేదు. ఈ రోజుల్లో అదే విధంగా మనం మంచి చేస్తున్నట్టు మనకు కూడా అనిపిస్తుంది, కానీ మంచి మనం చేయట్లేదు. ఆ మంచి వెనుకుంది ఏదో స్వార్థంతో చేసేదే తప్ప ఆ మంచి వెనుక మంచి హృదయంతో లేకపోతే హృదయ పరిశుద్ధతతో చేసేది కాదు. ఈ మంచి పనులు చేయడాన్ని బట్టి మన జీవితాల్లో మనం పరలోకానికి వెళ్ళిపోతాము అనే ఆలోచనలో మనం ఉంటాం. తప్పు. మన మంచి పనులు మన పాపాన్ని తగ్గించవు, పాపాన్ని నుంచి విముక్తి చేయవు. మన పాపాన్ని నుంచి మనల్ని విముక్తి చేసేది క్రీస్తు ద్వారానే. ఆయన రక్తంలో కడిగింపబడి ఆ మన పాపాలను ఒప్పుకొని ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తేనే మన పాపాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది అనేది గ్రహించాలి. బ్రదర్ అయితే మంచి పనులు చేయకూడదు, చేయాలి, మంచి పనులు చేయాలి. కానీ క్రీస్తు యందు విశ్వాసముతోని నమ్మకంతోని ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి చేయాలి. మీరు ఆలోచించండి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఏమనుకో. దొంగతనం చేస్తారు కొంతమంది. దొంగతనాలు చేసి అక్కడ ఇక్కడ చందాలు ఇస్తుంటారు, గుడిలో ఇస్తుంటారు, దశంభాగాలు ఇస్తుంటారు. ఏ ఏ బిలీఫ్లో ఉన్నా కూడా కదా, ఏ విశ్వాసంలో వారు జీవించినా కూడా ఇలాంటి పనులు చేస్తుంటారు. దొంగతనాలు చేసినా, మోసాలు చేసినా, లంచాలు తీసుకున్నా, అయ్యో వద్దులేరు నాకెందుకు ఈ పాపం అని పేదోళ్ళకి సహాయం చేయడాలు, లేకపోతే ఏదైనా గుడిలో ఇవ్వడాలు, ఏదో కట్టడానికి సహాయం చేయడాలు, లేకపోతే ఎవరికైనా వాళ్ళ ఫలానా మతంలో ఉన్న వారికో కానుకలకో వేటో దానికి ఇస్తూ ఉంటారు. మా మంచిగా అయిపోయి మేము మంచి పని చేసేసాంలే అనేది ఉంటుంది. No, good deeds will not take you to heaven. ఈ వీడియోలో ఉన్నట్టు మీరు గ్రహిస్తే కొంతమంది ఈ ఈ విధంగా చేసేసి మంచిగా అయిపోతున్నానులే అని అనుకుంటారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు.
సహాయం చేస్తున్నట్టు మీకు అనిపిస్తుంది, కానీ మీరు ఎవరికేం చేయట్లేదు. మీ హృదయాన్ని అప్పజెప్పాలి, హృదయం మార్పు రావాలి, పరిశుద్ధతలో మీరు నడిపింపబడాలి. ఈ వీడియోలోంచి ఇంకొక పాఠం చెప్పాలి. మనం మానవత్వంగా గమనించి సంబంధాల పరంగా గమనిస్తే కొంతమంది మనల్ని ప్రేమిస్తున్నట్టే కనపడతారు, సహాయం చేస్తున్నట్టే కనపడతారు, కానీ స్వార్థం ఉంటుంది. ప్రేమిస్తుంటారు, ప్రేమ వెనుక కూడా స్వార్థం ఉంటుంది. నో, మీరు గమనించాలి. నిజమైన ప్రేమ దేవుని ప్రేమ, నిజమైన ప్రేమ మన తల్లిదండ్రుల ప్రేమ అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు మీరు ఒక్కసారి మీరు ఆలోచించాలి. మనం పాపపు జీవితాన్ని అంతా జీవించి, నేను కొన్ని మంచి పనులు చేసి అనాథ పిల్లలకి ఇచ్చి విధవరాళ్ళకి సహాయం చేసి పలానా పలానా చేసేస్తే నేను మంచివాడిని మంచిదాన్ని అని అనుకుంటే మనం ఒక అపోహలో మనం బ్రతుకుతున్నాము అనేది గ్రహించాలి. కాబట్టి ఇలాంటి అపోహల నుంచి మీరు బయటకి రావాలని, మీరు దేవుడి యందు పరిశుద్ధతతో మీరు జీవించాలని, మీరు ఏదైనా ప్రేమ అనే మాయలో ఉంటే మీరు మోసపోకుండా నన్ను కాబట్టి ప్రేమిస్తున్నాడు అనే విధంగా ఈ వీడియోలో ఉన్నట్టు మీరు ఆలోచించి ఆ మాయలోంచి మీరు బయటకు వచ్చి నిజమైన ప్రేమ దేవుడు మీకు అనుగ్రహించాలి అని చెప్పి మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు క్రీస్తు నామాన్ని బట్టి నేను చెల్లిస్తున్నాను. మీరు మర్చిన మేము మర్వము. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులము, మీ శ్రేయోభిలాషులం, మీ తోటి విశ్వాసులం. మీ జీవితాలు ఎల్లప్పుడూ దేవుడి నామానికి మహిమ విధంగా మీ జీవితాలు ఉండాలని కోరుకొని జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అని నేను, మా తండ్రి గారు స్థాపించిన పరిచర్య దేవుడిచ్చిన దర్శనంతో మేము ముందుకు కొనసాగిస్తున్నాం. మీరు మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ కొరకు నిత్యం ప్రార్థించే కుటుంబం మీ కొరకు ఉంది అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాలలో లోతైన రక్షణ అనుభవంలోకి మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం మొదటి పదమూడు వచనాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ పదమూడు వచనాలలో మొదటి రెండు వచనాలను మనం ధ్యానించాం. నీతి మంతుల గురించి మనం ధ్యానించాం. కొంతమంది మరణించినప్పుడు వారి మరణాన్ని తప్పుగా తీసుకుంటాం, వారి మరణాన్ని తప్పుగా మనం వర్ణిస్తూ ఉండే పరిస్థితుల్లో మనం జీవిస్తుంటాం. కానీ వారి మరణం మనకు ఒక పాఠంగా ఉంటుంది. వారి మరణం ద్వారా మనం కొన్ని నేర్చుకోవాలి, వారి జీవితాల ద్వారా కొన్ని నేర్చుకోవాలి. మంచి జీవితమైనా లేకపోతే అకాల మరణంలో వారు ఏదైనా తప్పు జీవితాన్ని జీవిస్తున్నా నెక్స్ట్ మనకు కూడా అలాంటి పరిస్థితి రావచ్చు. కాబట్టి మనం ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించాలి అనేది మనకు నేర్పిస్తుంది. వారు నీతిమంతులు మరణించినప్పుడు విశ్రాంతిలోకి వెళ్తారు. మనం విశ్రాంతిలోకి వెళ్తామా లేదా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు మీరు ఒక్కసారి ఆలోచించండి.
మన జీవితాల్లో ఈ ఆత్మీయత లేని లోకంలో, నీతి లేని లోకంలో నీతిమంతులుగా ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా అనే ప్రశ్న నేను వేస్తూ వస్తున్నాను. ఈరోజు నీ నా జీవితాల్లో ఆ నీతి మన సంబంధాలలో, ఆ నీతి మన విశ్వాసంలో, ఆ నీతి మన ఉద్యోగాల దగ్గర మనం కలిగి జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కూడా నీతి లేని జీవితాలు మనం జీవిస్తూ వస్తూ దేవుడి నామాన్ని స్మరిస్తూ వస్తున్నాం. కానీ ఒక్కడికి గమనించాలి, నీతిమంతులుగా మనం ఎంచబడాలి అని అంటే జీవం కలిగిన దేవుడి యందు విశ్వాసం కలిగి జీవించాలి. ఆ విశ్వాసం మన జీవితాల్లో రావాలి అంటే ఇలాంటి రక్షణ సువార్తలు వినాలి. ఆ రక్షణ సువార్త రక్షణలోకి నడిపిస్తుంది. ఆ రక్షణ బలమైన విశ్వాసంలోకి నడిపించి ఆ బలమైన విశ్వాసము నీతిమంతులుగా ఎంచబడేటట్టు మన జీవితాల్లో చేస్తుంది అనేది మనం గ్రహించాలి. మనం మూడో వచనం నుంచి పదమూడో వచనం వరకు గమనిస్తే నీతిమంతులు విశ్రాంతిలోకి వెళ్తారు. కానీ పాపంలో ఉన్నవారు, అనగా విక్కడ్గా జీవిస్తున్న వారి జీవితాలు ఎంత భయంకరంగా ఉంది అనేది మనం ఇక్కడ గ్రహించాలి. ఈ వచనాలలో గమనిస్తే కొంతమంది అనుకోవచ్చు, ఇది ఇతర మతాలకి వ్యతిరేకంగా ఉంది కదా అనే విధంగా అనుకోవచ్చు. దీన్ని మనం ఒక్కొక్క కోణంగా మనం ఆలోచిస్తే మన జీవితాల్లో విగ్రహాలు కొన్ని ఉన్నాయి. విగ్రహాలు అనగానే మన జీవితాల్లో మనుషుల్ని చేసుకుంటాం, డబ్బుని చేసుకుంటాం, లేకపోతే మన గర్వాన్ని, అహాన్ని, క్షమించరాని గుణాన్ని మనం విగ్రహాలుగా చేసుకొని మనం జీవిస్తున్నామేమో. నేను అందంగా ఉంటాను, నాకు చదువు ఉంది, నాకు డబ్బు ఉంది, ఫలానా వ్యక్తి పలుకుబడి నా జీవితాల్లో ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా ఉంటాను, ఆ విధంగా ఉంటాను అనే విధంగా మన జీవితాల్లో ఆలోచిస్తున్నామేమో. ఆలోచించండి. ఈరోజు నీ పలుకుబడి నిన్ను రక్షించదు, నీ అందము నిన్ను రక్షించదు, నీ చదువు నిన్ను రక్షించదు, లేకపోతే నీ దగ్గర ఉన్న డబ్బు నిన్ను రక్షించదు. ఇవన్నీ నిన్ను కేవలం నీ జీవిత ప్రయాణంలో నీకు తోడుగా ఉంటాయేమో, లేకపోతే దేంట్లో అయినా నీకు సహాయపడతాయేమో, కానీ నిన్ను రక్షించేది జీవం గల యేసు ప్రభువారు ఒక్కరే అనేది నీ జీవితాల్లో గ్రహించాలి. మీరు ఆలోచించండి. హాస్పిటల్కి వెళ్తే డబ్బు నిన్ను రక్షిస్తుందా? బిల్లులు కడతాం అంతే. నేను రక్షించే గ్యారంటీ హాస్పిటల్లో డబ్బు ఇవ్వదు. నీ వైద్యానికి డబ్బు ఉపయోగపడుతుందేమో కానీ నీ వైద్యం సంపూర్ణ స్వస్థతకి డబ్బు ఉపయోగపడదు. కేవలం దేవుడే ఆ కార్యం చేసేది. నీ డబ్బుతో నువ్వు కారు కొనుక్కుంటావు, ఆ కారు ప్రయాణంలో నిన్ను కాపాడేది దేవుడే. నువ్వు అందంగా ఉంటావు, నీకు అందం ఇచ్చింది దేవుడే. నీ డబ్బుతో నువ్వు ఏ క్రీములు వాడవచ్చు, లేకపోతే ఏదైనా నువ్వు మార్చుకోవచ్చు, కానీ నీ అందాన్ని కాపాడేది దేవుడే. ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావు, ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, దేవుని కృప అది. ఎప్పుడైనా ఆలోచించావా? ఈరోజు ఒక్కసారి నువ్వు ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో ఇక్కడ ప్రాముఖ్యంగా రాయబడ్డ కొన్ని మాటలు, నువ్వు దేనిపై ఆధారపడుతున్నావు?
దేనిని విగ్రహంగా చేసుకొని జీవిస్తున్నావు? ఈ విగ్రహంగా చేసుకొని జీవించడాన్ని బట్టి నువ్వు ఆధ్యాత్మికంగా వ్యభిచారము చేసి దేవుడి నుంచి నువ్వు దూరమై జీవిస్తున్నావు కదా అనేది నువ్వు ఆలోచించాలి. దీంట్లో ప్రాముఖ్యంగా రాయబడ్డ కొన్ని మాటలను మనం గమనిస్తే ఇక్కడ ఈ వచనాలు మూడో వచనం యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం మూడో వచనం నుంచి పదమూడో వచనం మీరు మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే, ఆ కాలంలో పాపము అనేది చేసినప్పుడు రహస్యంగా చేసేవారు. ఈ పాపము తెలిస్తే ఎంత అవమానము, ఈ పాపము తెలిస్తే మా కుటుంబము ఏమైపోతుందో, ఈ పాపము తెలిస్తే ఇంకా నేను బ్రతకగలుగుతానా, ఈ పాపము తెలిస్తే నా వైవాహిక జీవితం ఏమైపోతుందో, నా బిడ్డలు ఏమైపోతారో అనే ఆలోచనతోని ఆ కాలంలో ఉండేవారు. ఈ కాలంలో చెప్పాలి అని అంటే నిస్సిగ్గుగా ధైర్యంగా వారు జీవిస్తున్న పాపపు జీవితాన్ని ఈ లోకంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా నేను చెప్పే మాట, వారు జీవిస్తున్న పాపపు జీవితాన్ని ఎంతో ధైర్యంగా గొప్పగా వారు ప్రపంచానికి చూపెట్టుకునే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. మనం అందరం ఆలోచించవలసింది, ఈ సోషల్ మీడియా అనేది వచ్చాక మీరు ఆలోచించండి, అక్రమ సంబంధాన్ని కూడా ఎంతో గొప్ప పని చేస్తున్నాను, ముగ్గురు నలుగురు ఆడలతో ఉండడాన్ని బట్టి నేను గొప్ప పని చేస్తున్నాను, లేకపోతే నలుగురు ఐదుగురితోని తిరిగి వారిని మోసం చేసుకుంటూ ఆ బాయ్ ఫ్రెండ్లతో ఉండడాన్ని బట్టి గొప్ప పని చేస్తున్నాను అనే విధంగా నిస్సిగ్గుగా ధైర్యంగా తిరిగే రోజులు ఉన్నాం. మనం ఆలోచించాలి. భర్త ఉద్యోగానికి వెళ్తే భార్య ఇంకొకటితో షాపింగ్ మాల్లో తిరిగే వీడియోలు బయటకు వస్తున్నాయి. ఒక వ్యక్తి ముగ్గురు నలుగురితో తిరిగే పరిస్థితులు మనం కనపడుతున్నాయి. లేకపోతే నేను ఇది చేశాను అది చేశాను అని చెప్పి ఇన్ఫ్లుయెన్సర్లుగా యూట్యూబ్లలో కనపడేవారు మన జీవితాల్లో కనపడుతున్నాం. నోటికి అదుపు లేదు, క్రియలకి అదుపు లేకుండా ఏదో గొప్ప పని చేస్తున్నాం అనే విధంగా జీవిస్తున్న వారిని మనం గమనిస్తున్నాం. కానీ ఆలోచించాలి. ఈరోజు దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నా, ఈ నైతికత, నీతి, ఆత్మీయత లేని సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు కోరుకునేది నీతిగా మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము ఏమి చేస్తాము అనంటే, ఈ పాపపు జీవితాన్ని జీవిస్తూ జీవిస్తూ ఈ పాపపు జీవితం బయటకు రాదు కాబట్టి ఈ పాపపు జీవితంలో ఒక గిల్ట్ మన జీవితాల్లో ఉంటుంది, ఒక గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది మన జీవితాల్లో. ఆ గిల్ట్ ఫీలింగ్ ఎంత ప్రమాదమో మనము మీరు ఊహించలేరు కూడా. ఆ గిల్ట్ ఫీలింగ్లో ఏం చేస్తామంటే, మంచి పనులు చేస్తున్నాం కాబట్టి ఈ పాపాన్ని అంతా దేవుడు క్షమిస్తాడులే అనే విధంగా ఆలోచిస్తుంటాం. మీరు ఆలోచించాలి. నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. ఈరోజు నేను చెప్పే మాట, ఈ గిల్ట్ ఫీలింగ్లో వండుకుంటూ ఈ పాపపు జీవితాన్ని మనము ఎలా మనం క్షమాపణ పొందాలి అంటే మంచి పనులు చేస్తే క్షమింపబడతామని. ఈ గిల్ట్ అనేది మీరు చెప్తే ఒక భయంకరమైన రోగం, మనిషిని బ్రతకనీయది ఈ గిల్ట్. ఈ అపరాధ భావం అనేది మన జీవితాల్లో ఉంటుంది చూడండి, మనిషిని బ్రతకనీయదు, ఆ భయంకరమైనది. చాలామంది ఈరోజు ఈ వాక్యం వింటున్నారు, మీరు ఆలోచించాలి.
ఆ గిల్ట్ మీలో ఉంది. ఈరోజు నీకున్న సంబంధాలలోనే గిల్ట్ ఫీలింగ్ ఉంది, నువ్వు జీవిస్తున్న జీవిత విధానంలో గిల్ట్ ఫీలింగ్ ఉంది, నువ్వు తీసుకునే లంచాలలో పరిస్థితుల్లో నువ్వు ఏదైతే ఫ్లాంట్ చేస్తున్నావో, లేకపోతే ఏదైతే నువ్వు గొప్పగా చూపెట్టుకొని జీవిస్తున్నావో, లేకపోతే నా అంత వాడు లేడనే విధంగా జీవిస్తున్నావో, దాని వెనుక నీకు గిల్ట్ ఉన్నప్పటికీ మంచి పనులు చేస్తూ వారికి సహాయం చేస్తున్నాను, వీరికి ఆహారాన్ని పెడుతున్నాను, లేకపోతే వీరిని నేను పోషిస్తున్నాను, వీరికి ఇది చేస్తున్నాను అనే విధంగా మంచి పనులు చేసుకొని ఉండడాన్ని బట్టి నీ జీవితంలో పాపము కప్పబడదు. అందుకే వాక్యంలో ఒక మాట రాయబడ్డది, మీరు ఆలోచించాలి. మంచి మొక్కలు కలుపు మొక్కలు కలిసే ఉంటాయి. మంచి మొక్కలు కలుపు మొక్కలు ఈ సమాజంలో ఉంటాయి, పెరుగుతాయి. అంటే ఈ ఆత్మీయత లేనిది, నైతికత నీతి లేని సమాజంలో నీతిమంతులుగా మనం బ్రతికి ఆదర్శవంతంగా మనం బ్రతకాలి. మీరు కానీ యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పన్నెండవ వచనం ఒకసారి చూడండి. నీ నీతి ఎంతో నేను తెలియజేసేదను, నీ క్రియలు నీకు నిష్ప్రయోజనములు అగును. Now I will expose your so called good deeds, none of them will help you అనే మాట ఇక్కడ రాయ. అంటే నీవు చేసే మంచి క్రియలని దేవుడు బయటకు తీసుకొస్తున్నాడు. దాని వెనుకున్న ఉద్దేశం, దాని వెనుక నువ్వు ఏ ఉద్దేశంతోనైతే మంచి పనులు చేస్తున్నావో అనేది గాడ్ will expose. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట నువ్వు ఆలోచించు. ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీ జీవితం అనే పిక్చర్ మీకు కనపడిపోతుంది. నేను సంఘంలో హెల్ప్ చేయడానికి, నేను సంఘానికి వెళ్ళడానికి, సంఘంలో నువ్వు పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ నువ్వు జీవించే పాప జీవితాన్ని కప్పేస్తుంది అని అనుకోవడం మూర్ఖత్వం. అక్క అన్నయ్య, మీరు కూడా ఆలోచించండి. ఇవన్నీ మన జీవితాల్లో మనల్ని దేవుడి నుంచి దూరం చేసే పనులు మనం చేస్తూ, నేను దేవుడి సన్నిధిలోనే ఉంటున్నాను, నేను సంఘంలోనే ఉంటున్నాను, నేను మీటింగ్స్కి వెళ్తున్నాను, పలానా దగ్గరకు వెళ్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను అనే విధంగా మనం ఊహిస్తున్నాము. కానీ God will expose the motives. నీ మంచి క్రియను వెనుకున్న ఉద్దేశాన్ని దేవుడు తప్పనిసరిగా బయటికి తీసుకొని వస్తాడు. కానీ నీ జీవితంలో దేవుడు నీకు ఒక అవకాశం ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. When you come to God, దేవుడు ఆయన పరిశుద్ధ స్థలంలో నీకు స్థానం ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. God will expose. ఆ భయం మన జీవితాల్లో ఉండాలి. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు ఎంత భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నా, నీ మంచి క్రియలు నిన్ను కాపాడవు. బ్రదర్, మంచి క్రియలు చేయకూడదా అని మీరు అనొచ్చు. మంచి క్రియలు చేయాలి, కానీ దానికంటే ముందుగా దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించి మన హృదయము మారు మనసు అనుభవంలోకి నడిపింపబడదు. మన ప్రవర్తన, మన ఆలోచనలు, మన క్రియలు మన జీవితాల్లో మార్పు కలుగుతేనే తప్ప ఎన్ని మంచి క్రియలు చేసినా మనం దేవుడి నుంచి దూరంగా ఉన్నట్టే అనేది గమనించాలి. తమ్ముడు చెల్లెమ్మ, ఈరోజు నువ్వు జీవిస్తున్న ఈ పాపపు జీవితానికి, నువ్వు నిస్సిగ్గుగా జీవిస్తున్న జీవితానికి దేవుడు బయటకి తీసుకొని వస్తే ఒకరోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. నేను కాబట్టి అనే విధంగా నువ్వు అనుకుంటున్నావేమో చెల్లెమా, నువ్వు ఆలోచించు. తమ్ముడు, ఒక్కసారి నువ్వు ఆలోచించు. నేను ఇన్ని బాటిళ్ళు తాగగలుగుతాను, నేను ఇంత తాగినా నేను బండి నడపగలుగుతాను, నేను ఇంత చేసినా ఇది చేయగలుగుతాను. నో, ఇది ఏది నీ జీవితంలో ఉపయోగం కాదు. ఇవన్నీ నిష్ప్రయోజనం, నిష్ఫలంకమైనవి. ఇవన్నీ నిష్ప్రయోజనమైనవి నీ జీవితంలో. It will not give you anything or it will not take you anywhere నీ లైఫ్లో. ఒక్కసారి ఆలోచించు. But only one thing, in faith in Christ and through Jesus Christ you can be saved, and God wants to give you a special place in his home. దేవుడు ఆయన ఇంటిలో నీ కొరకు ఒక ప్రత్యేకమైన స్థానం ఇవ్వాలని, అది కూడా క్రీస్తు యందు విశ్వాసం ఉండి నువ్వు రక్షణ పొందితే ఆ కార్యం జరుగుతుంది. అందుకే బైబిల్లో రాయబడ్డ ఒక ప్రాముఖ్యమైన మాట నాతో పాటు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడను అతిశయపడవీలు లేదు. దేవుని కృపచేత మనం రక్షింపబడ్డాం. ఈరోజు మన జీవితాల్లో విశ్వాసులను పిలుచుకునే మనము మన జీవితాలు ఇంకా విగ్రహాలు ఉంటాయి. మనుషుల్ని కానీ, వస్తువులు కానీ, చదువుని కానీ, డబ్బును కానీ, అంతస్తుని కానీ, పలుకుబలుడు కానీ, స్నేహాలను కానీ మనం విగ్రహాలుగా చేసుకొని నాకేం కాదులే అనే విధంగా జీవిస్తుంటే ఆధ్యాత్మిక వ్యభిచారం మనం చేస్తున్నాం. వివాహ బంధంలో ఎవరైనా నిస్సిగ్గుగా భయము లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని జీవిస్తున్నా అనయ్య, తమ్ముడు, అక్కయ్య, చెల్లెమ్మ, దేవుడు చూస్తున్నారు. It will be exposed one day. బయటకి రాకపోతుంది అది. నువ్వు ఎన్ని మంచి క్రియలు చేసినా అది నిష్ప్రయోజనంగా మారబోయే రోజు దగ్గరకు వస్తుంది. కానీ నువ్వు అలాంటి పరిస్థితుల్లో రాకుండా ఈ వాక్యం ద్వారా దేవుడు నీకు ఒక అవకాశం ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నా. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో don't be brazen and flaunt your sinful life. నీ జీవితంలో నిస్సిగ్గుగా నీ పాప జీవితాన్ని నేను కాబట్టి అనే విధంగా మీరు జీవించకండి. ఒకరోజు అది బయటకు రాబోతుంది. అది బయటకు వచ్చి నువ్వు నిస్సిగ్గుగా జీవించిన పాప జీవితాన్ని దాచిపెట్టడానికి చేసిన మంచి క్రియలు నిష్ప్రయోజనం అయ్యే రోజు రాబోతుంది. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. నీ జీవితము మంచి మార్గంలో ఉండాలి, ఆదర్శవంతంగా ఉండాలి. నీ జీవితంలో నిజమైన ఆనందము కలిగి జీవించాలి అంటే కేవలం అది క్రీస్తు ద్వారా కలుగుతుంది. బ్రదర్, లైఫ్ ఎంజాయ్ చేయొద్దా? చేయాలి. సరైన రీతిలో చేయాలి, సరైన మార్గంలో చేయాలి.
నువ్వు మాట్లాడిన, నువ్వు జీవిస్తున్న ప్రతి క్రియలో దేవుడు మహిమ పొందుకునే విధంగా జీవించాలి. కాబట్టి అలా జీవించాలని నువ్వు ఆశ కలిగి ఉంటే, నీ జీవితం రహస్యంగా ఉన్న జీవితం ఈరోజు నీవు దాచిపెడుతున్న జీవితాలు, మంచి క్రియల వెనుక దాచిపెడుతున్న నీ జీవితం అది బయటకి వచ్చి నీ జీవితము ఒక అవమానకరంగా కాక మునుపే నీ జీవితాన్ని దేవుడు మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. తమ్ముడు చెల్లెమ్మ, ఏ పాపంలో జీవిస్తున్నావు? ఎలాంటి అక్రమ సంబంధాలలో జీవిస్తున్నావు? ఎలాంటి స్నేహాలలో నువ్వు జీవిస్తున్నావు? ఎలాంటి వ్యర్థమైన సంబంధాలు కలిగి నువ్వు జీవిస్తున్నావు? ఎవరిని చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుడు చూసే దేవుడు. చీకట్లు నువ్వు చేసే సమస్తము వెలుగులోకి తేగలిగిన దేవుడు తెస్తారు ఆ దేవుడు. అలాంటి పరిస్థితుల్లోకి నువ్వు రాకమునుపే దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించే సమయం ఆసన్నమైంది. అనయ్య, అకయ్య, వివాహము పరిశుద్ధమైనది. నువ్వు ఆధ్యాత్మికంగా వ్యభిచారం చేస్తున్నావు. అలాంటి అక్రమ సంబంధాలు నువ్వు వివాహ బంధంలో పెట్టుకుంటే, నువ్వు అలాంటి పనులు చేస్తుంటే దేవుడు నిన్ను క్షమించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆయన సొత్తుగా చేసుకోవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు నువ్వు ఆ పరిస్థితుల్లో రావాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే ఆ దేవుడు నీ జీవితాన్ని మార్చునుగాక. నువ్వేవైతే నన్ను కాపాడుతాయని విగ్రహంగా చేసుకున్నావో దేవుడు అవన్నీ తొలగించునుగాక. క్రీస్తు ద్వారానే మన జీవితాల్లో రక్షణ పొందుతుంది. ఆ రక్షణ దేవుని యొక్క కృపచేత కలుగుతుంది, మన క్రియలు చేత కాదని ఆత్మీయ అనుభవంలోకి ఆత్మీయ జ్ఞానం నీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించి నిండుగా మెండుగా దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. ఈ వాక్యం ప్రతి హృదయాన్ని కదిలించి మారు మనసు రక్షణానుభవంలో నడిపింపబడిందని నమ్ముచు మళ్ళీ కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల, మీ కనికరం, మీ అగాపే ప్రేమ వీరిపై నిండుగా మెండుగా అనుగ్రహించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.